హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇంకా ఈ వీడియో విషయానికి వస్తే మటుకి నిన్న మార్నింగ్ తీసిన వీడియో అనమాట. నిన్న మార్నింగ్ అయితే నేను, మా అమ్మ, మా పాప కలిసి peddavadlapudi సాయిబాబా గారి గుడికి అయితే వెళ్తున్నామండి. ఎందుకంటే ఫిబ్రవరి 3వ తారీఖున సాయిబాబా గారి గుడి వార్షికోత్సవం అనమాట. ప్రతి సంవత్సరం కూడా వార్షికోత్సవం అనేది చాలా బాగా సెలబ్రేషన్ చేస్తారండి. ఇంకా అందుకే గుడికి అనేది వెళ్తున్నాము. అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి మంగళగిరి తెనాలి వెళ్ళే రూట్ అండి. ఇంకా మంగళగిరి నుంచి అయితే ఒక 4 కిలోమీటర్స్ అయితే ఉంటుందన్నమాట బాబా గారి గుడి. చుట్టూ పచ్చని పొలాలు, పొలాల మధ్యన గుడి అయితే ఉంటుంది. చూడటానికైతే చాలా అందంగా ఉంటుంది. మనిషికైతే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అది వరకైతే గురువారం గురువారం నేను బాబా గారి గుడికైతే వెళ్ళేదాన్ని. ఈ మధ్యనైతే అస్సలు కుదరట్లేదండి వెళ్ళటానికి. గుడి అంతా కూడా చూడండి ఎంత బాగా అందంగా డెకరేషన్ చేశారో, చూడటానికైతే చాలా బాగుంది కదండి. చాలామంది అయితే వస్తారండి చుట్టుపక్కన పల్లెటూర్ల నుంచి. ఇక్కడ చూడటానికి చాలా బాగుంటుందండి చూడటానికి. ఆ రోజైతే మటుకి గుడి దగ్గర భరతనాట్యాలు, అలాగే కేరళ వాళ్ళు డ్రమ్స్ అయితే కొడుతున్నారు చూడండి. వీళ్ళు ప్రతి సంవత్సరం కూడా వస్తున్నారు. ఇంకా తర్వాత వచ్చేసి జబర్దస్త్లో కమెడియన్స్, అలాగే పాటలు, సినిమాల్లో పాటలు పాడే వాళ్ళని కూడా తీసుకొస్తారండి. నెక్స్ట్ అదైతే చూపిస్తాను. ఇప్పుడైతే గుడి లోపలికైతే వెళ్తున్నాము. క్యూ లైన్ అయితే చాలా పెద్దగా ఉందండి. మేమైతే దర్శనానికి వెళ్దాం అనుకున్నాము, కానీ ఆ క్యూ లైను జనాన్ని చూసి భయపడిపోయామన్నమాట. ఇంక ఇప్పుడు పాపతో ఎలా వెళ్ళి క్యూ లైన్లో చాలా టైం పట్టేసేటట్టుందని చెప్పి ఇక్కడ కృష్ణుడి విగ్రహం ఉంటే ఇక్కడైతే కాసేపు నుంచున్నాము. బాబా గారిని చూద్దామంటే అస్సలకి అవ్వట్లేదన్నమాట. ఎంత ప్రయత్నించకుండా కూడా ఎవరో ఒక లడ్డు ఉంటానే ఉంటున్నారు. వీడియో తీద్దామన్నా కూడా అస్సలకి కుదరలేదనమాట. ఆల్రెడీ నేను ఒక షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను peddavadlapudi సాయిబాబా గుడి అని. బాబా గారు అయితే చాలా అందంగా కనిపిస్తూ ఉంటారు. చూడండి, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే. ఇక్కడున్న సాయిబాబా గారి విగ్రహం ఏంటంటే షిరిడీలో ఉన్న సాయిబాబా గారి విగ్రహాన్ని పోలి ఉంటుందని అంటారండి. ఇంకా అక్కడి నుంచి అయితే మేము ఇక్కడ భోజనాలు, అలాగే పాటలు పాడేవాళ్ళు, కమెడియన్స్ వీళ్ళంతా కూడా ఉన్నారనమాట. అదే నేనైతే వెళ్తా వీడియో అయితే తీస్తున్నానండి. ఇక్కడ కొంతమంది అయితే కూర్చొని ఇవన్నీ కూడా చూస్తున్నారు. ఈ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా సాయంత్రం మార్నింగ్ బిగిన్ అయ్యి సాయంత్రం దాకా అయితే ప్రోగ్రామ్స్ అనేవి జరుగుతూనే ఉంటాయండి. ఇక్కడైతే ఇప్పుడు పాటలు అయితే పాడుతున్నారు. ఇంకా మేమైతే అలా భోజనం టైం అయిపోయిందని భోజనాల దగ్గరికి అయితే వచ్చామండి. క్యూ లైన్స్ అయితే చాలా ఉన్నాయి. భోజనం టేస్ట్ అయితే మటుకి బాగుంటుంది. ఇక్కడ పెద్దవడ్లపూడిలో ఎప్పుడు కూడా పొంగల్ అనేది పెడతారండి. అసలు ఎంత టేస్ట్గా ఉంటుందో ఆ పొంగలి మనం ఎలా చేసినా కూడా ఆ టేస్ట్ అనేది రాదు. నాకు చాలా ఇష్టం అండి. సగ్గుబియ్యం వేసి రైస్లో చేస్తారు, అదొక డిఫరెంట్ టేస్ట్గా అయితే ఉంటుందన్నమాట ప్రసాదం అనేది. ఇంకా భోజనం చేసి అక్కడి నుంచి అయితే ఇక్కడ ఎదురుగా పొలాల్లోనే ఇంకా జైంట్ విల్లులు, పిల్లలు ఆడుకోవడానికి బొమ్మలు అవన్నీ కూడా పెట్టారు. ఇంకా పిల్లలు ఉంటే ఇంకా తెలిసిందే కదండి, వాళ్ళు అక్కడికి తీసుకెళ్ళేదాకా ఊరుకోరు. మా చిన్న పాప అయితే అసలు ముందే ఉంటుంది.
ఇంకా అక్కడికి వెళ్ళాలి, అవి ఆడుకునే ఎక్కాలి, వాళ్ళకి సరదా. మనం కూడా చిన్నప్పుడు అలా చేసిన వాళ్ళమేనండి. ఇక మా పాప అయితే మటుకి ఎంజాయ్ చేస్తుంది. నేనైతే మటుకి కొంచెం ముందుకొచ్చి వీడియో అయితే తీస్తున్నాను. అసలు జైంట్ విల్లు ఆ చుట్టుపక్కల మొత్తం కూడా మల్లెపూ తోటలే ఉంటాయండి. peddavadlapudi ఈసారి ఎప్పుడైనా నేను వీడియోస్ తీస్తే వెళ్ళి చూపిస్తాను. కనకాంబరం తోటలు, మల్లెపూ తోటలు, గులాబీ తోటలు అవన్నీ కూడా అవేనమాట వీడియోలో నేను కవర్ చేస్తుంది. అసలు చాలా బాగుంది అసలు పొలాల మధ్యలో అలా పెడతాం అనేది. ఇంకా తర్వాత మా పాప కోసం కొన్ని బొమ్మలు అయితే తీసుకొని ఇంకా భోజనం చేసి అంతా కూడా చూసుకొని ఇంటికైతే వచ్చేసామండి. ఈ సంవత్సరం అయితే ఇలా అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఇయర్ ఎలా ఉండిద్దో చూడాలి. పొలంలో అయితే పువ్వులు అయితే కోస్తున్నారండి, మల్లెపూలు. ఇక్కడ వచ్చి కాస్ట్ కూడా చాలా తక్కువగా ఇచ్చేస్తారనమాట కోసే దగ్గరికి వెళ్తే. కానీ ఇప్పుడే కదండి స్టార్టింగు, మూర 50 రూపాయలు అనేది చెప్తున్నారనమాట. కొంతమంది ఏంటంటే పూలు మాల కట్టి రోడ్డు పక్కనే నుంచొని అమ్ముతూ ఉంటారు. ఇప్పుడు నేను చూపించబోయేది ఏంటంటే కోకా కోలా కంపెనీ అండి. మంగళగిరిలో కోకా కోలా కంపెనీ అనేది ఉంటుందన్నమాట. అదే మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. చాలా పెద్ద కంపెనీ అండి. మా ఊరోళ్ళు చాలామంది ఇక్కడికి పనికి కూడా వస్తూ ఉంటారు. అంటే కాలేజీ వాళ్ళు పార్ట్ టైం అలా చేసుకోవటానికి కూడా ఇక్కడికి అనేది వస్తూ ఉంటారనమాట. చాలా పెద్ద కంపెనీ. ఇంకా మా ఊర్లో చూడటానికి చాలానే ఉన్నాయండి, ఈసారి చూపిస్తాను. అలాగే నెక్స్ట్ వీడియో ఈసారి సాయిబాబా గారి గుడికి వెళ్ళి బాబా గారిని కూడా క్లియర్గా వీడియో అయితే తీసి అప్లోడ్ అయితే చేస్తానండి. ఈ వీడియో ఇంతే, మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.